అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. ఇయాలేం వారమన్నా, రేపేం వారమన్నా, ఎల్లుండేం వారమన్నా అని యువతను ఆకట్టుకునే స్పీచ్లు ఇచ్చి పెద్ద చదువులు చదువుకుంటే ఏమొస్తుంది, ఉద్యోగాలు చేస్తే ఏమొస్తుంది, వ్యాపారాలు చేసుకుంటే ఏమొస్తుంది, అదే బీజేపీ జెండా మోస్తే మీ బతుకులు బాగుపడతాయి అని యువతరానికి స్ఫూర్తిదాయక స్పీచ్లు ఇచ్చిన కేంద్రం సహాయ మంత్రి bandi sanjay అన్న పార్లమెంట్లో ఇచ్చిన స్పీచ్ చూస్తే నా బూతు లేదు నా భవిష్యత్తు లేదన్నట్టు ఎంత మంచిగా స్పీచ్ దంచిండో చూడుండ్రి. ఆహా, కరీంనగర్ జనం ఎంత పుణ్యం చేసుకున్నారు రెండుసార్లు bandi sanjay గారిని గెలిపించుకొని. కరీంనగర్ ఓటర్ల చైతన్యాన్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే అనిపిస్తుంది. లేదంటే bandi sanjay అసంటి ఒక ఉద్దండుని రెండుసార్లు ఎంపీని చేసి పార్లమెంటుకు పంపిండ్రంటే ఎంత సమర్థుడై ఉండాలే కదా. అన్న సమర్థత పార్లమెంట్లో మాట్లాడిన స్పీచ్లను బట్టే తెలుస్తుంది. స్టేజీల మీద వారాలు చెప్పి దేవుళ్ళ పేర్లు చెప్పి యువత లోపట పౌరుషాన్ని రగిలించమంటే రగిలిస్తాడు. కానీ పార్లమెంటుకు పోయి తెలంగాణకు మెడికల్ సీట్లలో అన్యాయం జరుగుతుంది, రైల్వే బడ్జెట్ల తెలంగాణకు మట్టి కొట్టిండ్రు, సాగునీటి ప్రాజెక్టుల ముచ్చట్ల తెలంగాణకు రావాల్సిన నిధులు ఇయ్యలేదు, తెలంగాణలో హైవేకు రోడ్లు అడిగినంత నిధులు రాలేదు, పసుపు బోర్డు ప్రకటించిండ్రు బాగానే ఉన్నది కానీ నిధులు కూడా ఇయ్యాలే కదా, కాజీపేటలో రైల్వే కోచ్ ఇస్తామంటిరి అది ఇయ్యాలే కదా అని రాష్ట్రానికి అక్కడికొచ్చే ప్రశ్నలు వేసిండ్రు అనుకోన్రి. మళ్ళీ అన్నకు హిందీ రాదన్న ముచ్చట అందరికీ తెలిసిపోతుంది కదా. అదే హైదరాబాద్లో స్టేజీల మీద పండుగలు వారాలు దినాల గురించి మాట్లాడమంటే మాట్లాడతాడు, కానీ అభివృద్ధికి కావాల్సిన నిధుల గురించి పార్లమెంట్లో అడుగుతారా ఎవరన్నా ఎంపీ అనేటోళ్ళు? అందుకే అన్న నోటి ముత్యాలు రాలిపోతాయి అని పార్లమెంట్లో స్పీకర్ సార్ ఛాన్స్ ఇచ్చినా కూడా మాట్లాడకుండా తత్తర బిత్తర తండేలెండల్ బగ్గ మండేనన్నట్టు ఏందో ఏందో మాట్లాడి కూసుండు. పక్కపంటి కూసున్న ఎంపీ సార్ హింటిచ్చినా కూడా ఊహు నాకు ఇంతే అచ్చన్నట్టు సప్పుడేక కూసుండు. ఇక bandi sanjay అన్న ఏం మాట్లాడిండో డీకోడ్ చేసుకొని నేనేడా అర్థం చేసుకుంటా అని స్పీకర్ సార్ కూడా ముక్కిరిచిండు.
Item number 6, Shri Bandi Sanjay Kumar. आप बैठे हो ना, आप
पंडित जी।
Item number 6।
बोलो ना, बोलो बोलो।
बोले बोले
कागज दे दो उनको पूरा।
नहीं दिया।
अगला ले लीजिए, अगला ले लीजिए।
बोलिए, क्रमांक संख्या 6 पे है, सभा पटल पे रखता हुआ अध्यक्ष।
ऐसे मत बताओ, एक दूसरे को मत समझाओ। चलो बैठ जाओ मंत्री जी प्लीज। थोड़ा बताइए, आप बड़ी दीजिए।
గా తీర్ల స్పీచ్లను అదరగొట్టిండు మన కేంద్ర మంత్రి బండన్న. ఇక అన్న స్పీచ్ల పదాల ఉచ్చారణ సందర్భోచిత చలోక్తులతోటే దేశమే నివ్వరపోయింది. అసలుకైతే ఒక దశల పార్లమెంట్ మొత్తం స్టాండింగ్ ఓవియేషన్ ఇస్తదేమో అని సంజయ్ అన్న వీరాభిమానులు పాంటేల కాడ ఫోన్లు పట్టుకొని ఆత్రంగా ఎదురు చూసిండ్రట. ఇక షికాగోలోని వివేకానందుడి ప్రసంగం కూడా పనికిరాదన్నట్టు bandi sanjay అన్న ప్రసంగం చేసిండని తోటి ఎంపీలు కూడా కొనియాడుతున్నారట. మరి అంతటి ఘనాపాటికి మనమంతా శుభాకాంక్షలు చెప్పకుంటే ఎట్లా? మీరు మరిన్ని ఇటువంటి స్ఫూర్తిదాయక స్పీచ్లు ఇచ్చి యావత్తు సోషల్ మీడియాను ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం సారు అని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు.